నెల్లూరు జిల్లా వ్యాప్తంగా డెబ్బై ఐదవ గణతంత్ర వేడుకలు ఘనంగా జరిగాయి. నెల్లూరులో పోలీస్ పరేడ్ గ్రౌండ్ లో గణతంత్ర వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ వేడుకలకు ముఖ్య అతిథిగా పొట్టి శ్రీరాములు, నెల్లూరు జిల్లా కలెక్టర్ హరినారాయణ జాతీయ పతాక పతాకావిష్కరణ గావించారు. అనంతరం పోలీస్ గౌరవ వందనాన్ని స్వీకరించారు. నెల్లూరు వైసీపీ జిల్లా కార్యాలయంలో రాజ్యసభ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి జాతీయ జెండాను ఆవిష్కరించారు. అనంతరం గౌరవ వందనం చేసిన మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి, ఎంపీ ఆదాల ప్రభాకర్ రెడ్డి, నెల్లూరు పార్లమెంట్ సభ్యులు ఆదాల ప్రభాకర్ రెడ్డి పాల్గొని శుభాకాంక్షలు తెలిపారు.
ఆరు ఎకరంలో పంట సాగు చేయడం జరిగినది. ప్రధానంగా వరి పంట రెండు లక్షల నాలుగు వేల ఏడు వందల తొంభై ఎనిమిది ఎకరంలో సాగు చేయడం జరిగినది. వైఎస్ఆర్ రైతు భరోసా, పిఎం కిసాన్ పథకం కింద అర్హులైన ప్రతి రైతు కుటుంబానికి పెట్టుబడి రాయితీగా పదమూడు వేల ఐదు వందల రూపాయలు చొప్పున వరుసగా ఐదవ సంవత్సరంలో జిల్లాలో రెండు లక్షల పంతొమ్మిది వేల ఏడు వందల అరవై ఆరు మంది రైతు కుటుంబాలకు ఇంది. ఉద్యాన శాఖ మన జిల్లాలో ఉద్యాన పంటల అభివృద్ధికి పద్నాలుగు కోట్ల రెండు లక్షల రూపాయలు మంజూరు చేయడం జరిగింది. మరియు మిగ్జాం తుఫాను కారణంగా తొమ్మిది వందల ముప్పై రెండు హెక్టార్లో పంట నష్టం జరిగిన మూడు వేల ఎనిమిది వందల ఇరవై రెండు రైతు ఉద్యాన రైతుల పెట్టుబడి రాయితీ కింద రెండు కోట్ల ముప్పై మూడు లక్షల రూపాయలు రైతు ఖాతాల్లో జమ చేయుటకు ప్రతిపాదించడం అయినది. బిందు మరియు తుప్పర్ల సేద్యం జిల్లాలో మూడు వేల ఐదు వందల హెక్టార్లో ఇరవై ఐదు కోట్ల ఎనభై తొమ్మిది లక్షల రూపాయలు వ్యయంతో బిందు మరియు తుప్పర్ల సేద్య పరిక్రమలు అమర్చుటకు నిర్ణయించడం అయినది. ఇప్పటి వరకు ఆరు వేల ఏడు వందల డెబ్బై ఒక్క మంది రైతులు ఎనిమిది వేల రెండు వందల ముప్పై.